మోడీ ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో భారత్ బంద్ జరిగింది. సిపిఎం కార్యాలయం నుంచి ప్రభుత్వం వ్యతిరేక నినాదాలతో పట్టణ పురవీధుల గుండా ఆర్టీసీ బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. హైదరాబాదు కాంగ్రెస్ పార్టీ, వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో ప్రధానమైన రెండు కళ్లులాంటి కార్మికులను, రైతులను నిర్వీర్యం చేయాలని ప్రయత్నిస్తున్న మోడీ కేంద్ర ప్రభుత్వానికి ఇది తగదని అన్నారు. ఇదే కొనసాగితే రాబో రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. అలాగే భారతీయ న్యాయ సంహితలోని క్రిమినల్ చట్టం నూట ఆరు హిట్ అండ్ రన్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీలు, నాయకులు, మహిళా కార్మికులు, డప్పు కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ భారత బంధు. ఇందులో ముఖ్యంగా ఉన్నటువంటి విషయాలు మీకు ఆల్రెడీ చెప్పున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఏ రంగాన్ని బ్రతకనిచ్చేటట్టుగా లేదు. ఒక విధంగా ఉన్న ప్రభుత్వ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి ప్రైవేట్ రంగానికి ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి రవాణా రంగం కూడా పెద్దవాళ్ళ చేతులకు వెళ్ళిపోయి వాళ్ళ ద్వారా మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. లేదంటే ఒక డ్రైవరు ఇన్సిడెంటల్గా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే పది లక్షల జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి డ్రైవర్లు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఖండిస్తున్నారు.
కర్షక, కూలీ, కార్మిక వ్యతిరేక విధానాలను పాటిస్తుంది. దానికి వ్యతిరేకంగానే ఈ పోరాటం జరుగుతుంది. ఈ రోజు జరిగేటటువంటి కార్మికుల సమ్మె గాని, గ్రామీణ భారత్ బంద్ గాని ఈ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంగా భావించాలా. ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉండేటటువంటి నూట నలభై రెండు కోట్ల మంది జనముంటే ఎనభై తొంభై కోట్ల మంది ప్రజలకు వ్యతిరేకంగా ఈ చట్టాలు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ కేంద్ర ప్రభుత్వం ఈ దేశం వెలిగిపోతుంది, భారతదేశం వెలిగిపోతుంది, అత్యాధీన్ రకరకాల మేక్ ఇన్ ఇండియా రకరకాల నినాదాలతో నూట నలభై రెండు హామీలు ఇచ్చాడు రెండు వేల పద్నాలుగు నుండి ఈ రోజు వరకు ఒక్క హామీ కూడా అమలు జరగలేదు.
రైతులు ఈ దేశానికి ఆహార ఉత్పత్తులు పండించి ఆహారాన్ని అందిస్తున్నారు. కరోనా టైంలో కూడా అన్ని రంగాలు మూతపడితే రైతాంగం ఈ దేశానికి తిండి పెట్టారు. అట్లాంటి రైతులకి చట్టబద్ధత కల్పించాలా, పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పారని రైతులు పోరాటం చేస్తుంటే ఢిల్లీ నడుబొడ్డులోకి వచ్చేదానికి హర్యానా, పంజాబ్, ఆ ఉత్తరాది రాష్ట్రాల నుంచి ట్రాక్టర్ల మీద కనీసం యాభై వేల మంది రైతాంగం కదిలొస్తుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళ రానియకుండా అడ్డుకుంటూ సిమెంట్ దిమ్మెలు, అదేవిధంగా ఇనప సోలు, బారిగేట్లు పెట్టి వాళ్ళ పైన రబ్బర్ బుల్లెట్లు, అదేవిధంగా ఏంటంటే
రైతాంగ పోరాటం చేసిన సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో కార్మిక కర్షక సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ దినం గత పదేళ్లుగా ఈ దేశాన్ని పరిపాలించే బీజేపీ ఈ దేశానికి రెండు కళ్ళు లాంటి రెండు ప్రధాన రంగాలైన కార్మిక రంగం సంపద సృష్టిస్తుంటే, కర్షక రంగం దేశాన్ని కూడుపెట్టే సంఘాన్ని, ఈ రెండు రంగాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో ఆయన చర్యలు తీసుకుంటా ఉంటే దీన్ని వ్యతిరేకిస్తూ అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇది రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇది వాళ్ళని గద్దెదించేదని దీన్ని నాందిగా పిలిపిస్తూ, ఇదే విధంగా మీ బీజేపీ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను కింది స్థాయి వరకు తీసుకుపోయేసి రేపు గద్దె దించేదానికి భాగంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి యాభై మంది కార్మిక కర్షక సంఘాలు రాబోయే బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓటు వేసి గద్దించాలని పిలిపిస్తా ఉన్నాం. ఇప్పుడు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.